ఈ స్వతంత్ర సంగ్రామంలో ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉండేనా అప్పుడు ఆ రోజులలో అనేది ఏడికిపోయినరు. లేకపోతే ఇవాళ దేశభక్తులము ఏది ప్రశ్నించిన వాళ్ళందరినీ మీరు దేశభక్తులు కాదు, మీకు భారతదేశం మీద ప్రేమ లేదు, భారతదేశం మీద ప్రేమ ఉంటే అంతకుముందు ముప్పై ఐదు వాళ్ళ అధికారం రావడానికి ముప్పై ఐదు రూపాయలకు పెట్రోల్ కావాలంటే మోడీకి ఓటేయమన్నారు. ఓకే, ఇవాళ స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం వచ్చినాక వాళ్ళ అధికారంలోకి వచ్చినాక ఏనాడు లేనంతగా వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు అయితే దేశం కోసమే కదా కడుతుంది అని అంటారు. సో ఇట్లాంటి దేశభక్తులు, ఇట్లాంటి అంధభక్తులు స్వతంత్రం రాక ముందు గాని వచ్చిన తర్వాత గాని గంగా నదిలో గిన్ని శవాలు తేలలేదు. కేవలం ఈ రామరాజ్యంలో తేలుతున్నాయి. ఏ రాష్ట్రంలో కూడా కానన్ని మహిళల మీద రేపులు ఓన్లీ యూపీలోనే అవుతున్నాయి. అంటే స్వతంత్ర భారతంలో ఇప్పటి వరకు కానన్ని రేపులు, బిడ్డను రేపు చేసిండ్రు. ఎందుకు రేపు చేసిండ్రు అని కేసు మన అప్పుడు కాంగ్రెస్ ఉన్న గవర్నమెంట్లోనేమో ఏది ప్రజలు ఉద్యమాలు చేస్తే కొవ్వొత్తులు ర్యాలీలు చేస్తే చట్టాలు తెచ్చిర్రు, నిర్భయ చట్టం ఇట్లా. ఇప్పుడున్న రామరాజ్యంలో అప్పుడున్న అంతకుముందు రామరాజ్యంలో ఒక చాకలి వాడు ఏదో మాట అన్నాడని చెప్పి నిండు గర్భవతి అయిన శూ నిండు శూలాలైనటువంటి భార్యని అడవులకు పంపిండు. అది రామరాజ్యం. ఓకే, తన తండ్రి తన పినతల్లికి ఇచ్చిన మాట వాగ్ నెరవేర్చడానికి కోసం పద్నాలుగేళ్ళు వనవాసం చేసిండు. అన్న పేరు మీద అన్న యొక్క పాదుకలు తెచ్చుకొని భరతుడు ఆయన ఉన్నన్ని రోజు ఆయన లేని సమయంలో పాదుకలను పెట్టి పరిపాలన సాగించిండు. ఇది అప్పటి రామరాజ్యం. ఇప్పటి రామరాజ్యంలో, ఇప్పుడు యోగి రాజ్యంలో, ఈ సన్నాసుల రాజ్యంలో, సన్యాసుల రాజ్యంలో ఏమైతుంది? బిడ్డను రేపు చేసారు డే లైట్ల వ్యవసాయానికి పోతున్న బిడ్డ హత్రా సంఘటన. ఓకే, అది కంప్లైంట్ చేసిండ్రు, అది ఇన్సిడెంటే కాలేదని రిపోర్ట్ చేసే ప్రయత్నం చేసిండ్రు. ఇక ప్రతిపక్షాలు అందరు కొట్లాడితే అది కేసు దాకా పోయింది. కేసు ఫైల్ చేసిండ్రు అని చెప్పి కంప్లైంట్ చేస్తే బిడ్డను చంపేసిండ్రు. ఇవన్నీ మళ్ళీ యూపీలోనే అవుతాయి, ఇదే రామరాజ్యంలో అవుతాయి. You have to imagine. Okay, Kashi first ఏది ఎలక్ట్ కాగానే ఏమన్నాడు? కాశీలో సాష్టాంగ నమస్కారం చేసిండు. కాశీ నుంచి సార్ రిప్రజెంటేటివ్ ఛాయా ఛాయాముకుంట ఆయన. ఓకే కదా, ఏం చెప్పిండు? గంగా నదిని ప్రక్షాళన చేస్తాడు. ఏటితోటి చేసిండు? ఏడేళ్ళ శవాలతోటి చేసిండు. అప్పుడు కొన్నే శవాలు తేలుతుండే, వాళ్ళు కాలబెట్టే ఓపిక లేని వాళ్ళు వారేసేటోళ్ళు. ఓకే, అప్పుడు ఇవాళ లెక్కలేనని అంటే శవాలతో గంగా నదిని ప్రక్షాళన చేసిండు సార్. గాంధీ మహాత్ముడు విజిటింగ్ ఆయన యొక్క ఏది స్వతంత్ర సంగ్రామంలో భాగంగా కాశీకి పోయినప్పుడు ఇలా దుర్గంధంగా ఉంది, కాశీ ఇంత ఫేమస్ కానీ ఫెసిలి సరైనటువంటి బేసిక్ ఫెసిలిటీస్ కానీ శుభ్రత లేదని బాధపడ్డాడు ఆ రోజుల్లోనే. మరి ఇన్ని రోజులు అవుతుంది సార్ గారు వచ్చి ఏడేళ్ళు అయింది, ఆ కాశీ నుంచే రిప్రజెంట్ చేస్తాడు. మరి ఎన్ని నిధులు ఇచ్చిండు ఆ యొక్క హిందువులకే కదా, మీరు పుట్టిన పార్టీ హిందువుల కోసం కదా మేము అడుగుతుంది. ఈ యొక్క ఏది ఒక ముస్లిమ్స్ కి మక్కా ఎట్లనో, ఓకే, అట్లనే క్రిస్టియన్స్ కి రోమ్ ఎట్లనో కదా, అట్లా వాటికన్ ఎట్లనో వాటికన్. సో అదే విధంగా హిందువులకి కాశీ అనేది ఒక ఏమంటారు, కొంతమంది ఓల్డ్ ఏజ్ అయినాక ఎప్పుడు చేస్తామో తెలియదు కాబట్టి కాశీలో చనిపోతే, ఒక పవిత్ర భూమిలో చనిపోతే, ముస్లిమ్స్ ఎట్లయితే చచ్చిపోయే లోపల ఒక్కసారైనా జిందా ఉన్న లోపల ఒక్కసారైనా మక్కా పోవాలనుకుంటారు, పోతే మక్కా పోయేసి వస్తే స్వర్గానికి పోతామని వాళ్ళ బిలీఫ్ సిస్టమ్. అట్లనే వెనకట కాశీకి పాదయాత్ర కాలినడకన పోయేటోళ్ళు. ఓకే, కాశీకి పోయినాడు మళ్ళీ వస్తే వాడు గ్రేట్, తిరిగి వస్తే. అయితే ఆన్నే చచ్చిపోయేటోళ్ళు మార్గ మధ్యలో పులియో గిలో ఎట్లనో, ఓకే, పోయి వచ్చిందంటే వాడు గ్రేట్ అన్నట్టు. ఓకే, కాబట్టి ఆ ఒక్కసారైనా జీవితంలో కాశీకి పోవాలనుకుంటారు. కొంతమంది అయితే పైసలు ఉన్న వాళ్ళు వాళ్ళ చివరి దశలో ఎప్పుడు పోతామో తెలియదు కాబట్టి కాశీలో ఏవో ఉండేటోళ్ళు వన్ టూ మంత్స్ శైవ. సో అక్కడ చనిపోతే శైవక్యం అంటే హిందువులకు అత్యంత పవి పరమ పవిత్రమైన ప్లేస్. ముస్లింలకు ఎట్లయితే మక్కానో, క్రిస్టియన్స్కి ఎట్లయితే వాటికనో, హిందువులకి కాశీ. కాశీనే వారణాసి అంటారు. కాశీలో ఉండే దేవుని శివుని ఏమని పిలుస్తారు? విశ్వేశ్వరుడు అంటారు. అంటే విశ్వానికి ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటేనే అందరికంటే పెద్ద అని ఈ కదా. ఈశ్వరుడు అంటే అందరికంటే, అందులో విశ్వానికి ఈశ్వరుడు, ప్రపంచానికి అనలే, భూమికి అనలే, విశ్వానికి యూనివర్స్ అంటే యూనివర్స్ అంటే అన్ని వస్తాయి ఇక అందులో, అన్ని గ్రహాలు, అన్ని ప్లా ఎవ్రీథింగ్ the universe. ఈ పాల A to Z imagine, మన ఇమాజినేషన్ కూడా లేదు. అట్లాంటి విశ్వేశ్వరునికి ప్లేస్లో ఎట్లా ఉన్నది ఇమాజిన్ చేసుకోండి. సో మరి ఈ ఈ దేశభక్తులు ఏం చేస్తున్నారు, ఏం చేసారు అంటే మాటలకే పరిమితమా? ఓకే, మన నిట్ట నిలువ దోసుకోవడానికే వచ్చిండ్రా వీళ్ళు అనేది గమనించమని కోరుతున్నాం. మనందరి వ్యాపారాలు పడిపోతాయి కానీ అదాని అంబానీ ఆస్తులు మాత్రం పెరుగుతాయి ఈ కరోనా సమయంలో కదా. కుంభకోణాలు చేసినవాడు ఐదు వందల కంపెనీలు పెడితే, ఓకే, దేశభక్తులు ఆ కుంభకోణాలు చేసినవాడు అమ్ముకుంటా ఇవాళ పెట్రోల్ ఎందుకు రేటు పెరిగిందిరా అంటే అప్పుడు కాంగ్రెస్ పరిపాలించినందుకు. పంతొమ్మిది వందల అరవై నాలుగు నెహ్రూ చచ్చిపోతే ఇవాళ పెట్రోల్ రేట్లు పెరుగుతాయి అంటారు. ఏమని చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు, మా చెవులలో ఎందుకు తామర పూలు పెడుతున్నారు, మేము ఎందుకు ఎక్కించుకోవాలి?